హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చి కంటిన్యూగా వారం 10 రోజుల నుండి కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడడం వల్ల టమాటాలో ప్రధానమైన సమస్యల్లో ఈ టిక్కా ఆకు మచ్చ కానీ, ఆకుమాడు కానీ, ఈ ఆకు పండు వాడడం కానీ, దీంతోపాటు మనకి ముఖ్యంగా ఈ గెజ్జండి కాయ మీద మచ్చలు ఏర్పడతాయి. అలానే కాండం మీద మచ్చలు కానీ, వీటి నివారణ కోసము ఈరోజు వీడియోలో అయితే టాప్ 5 ఫంగసైడ్స్ అంటే తెగులు మందులు తెలియజేస్తాను. దయచేసి వీడియోని అయితే ప్రతి రైతన్న కంటిన్యూగా చూడండి. అలానే వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సింజెంటా కంపెనీలో స్కోర్ దొరుకుతుందండి. ఇది కెమికల్ వచ్చి డిఫికోనజోల్ 25 EC ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది వచ్చి 200 లీటర్లకు వచ్చి 100 ml. దీనికి కాంబినేషన్ వచ్చి కవాచి క్లోరోథలోనిల్ అనేది లీటర్ నీటికి వచ్చి 1 గ్రాము, స్కోర్ వచ్చి హాఫ్ గ్రాము. ఈ రెండు కాంబినేషన్తో పాటు యాంటీబయాటిక్ అయినటువంటి ఈ గెజ్జి నివారణ కోసము ప్లాంటోమేషన్ 1 లీటర్కి వచ్చి 1 గ్రాము. ఈ మూడు కాంబినేషన్తో స్ప్రే చేయండి. చెట్టు మొత్తము స్ప్రే చేయండి. మొక్క మొదటి నుండి కొండ వరకు ఇరుపక్కల స్ప్రే చేయండి. తెగులు అనేది పూర్తి కంట్రోల్ రావడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వర్షాల సమయంలో ఈ కెమికల్ యూజ్ చేయండి. తర్వాత వచ్చి రెండో కెమికల్ వచ్చి ఆక్రోబెట్ అండి. ఇది వచ్చి 1 గ్రాము నుంచి 1.5 గ్రాము లీటర్ నీటికి. దీనికి కాంబినేషన్ వచ్చి కవాచి క్లోరోథలోనిల్ అనేది 1 లీటర్కి వచ్చి 1 గ్రాము. లేదు ఇంకా ఎక్కువగా ఈ కాండం మీద మచ్చలు కానీ, ఆకుమాడు కానీ, ఆకులు కానీ ఎక్కువగా ఉంటే ఈ ఆక్రోబెట్లకి మెటలాక్సిల్ 35% ఉండేది హాఫ్ గ్రామ్ అంటే 1 గ్రాము కాంబినేషన్ కూడా ఇచ్చుకోవచ్చు. చాలా బాగుంటుంది. దీనికి వచ్చి ప్లాంటోమేషన్ కాంబినేషన్ అండి. ఈ మూడు కాంబినేషన్తో చెట్లు పూర్తిగా తడిచేట్లుగా స్ప్రే చేసుకోండి. ఈ తెగుళ్ళు అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటాయి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కూడా యూజ్ చేశాను కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇది యూజ్ చేసుకోండి. తర్వాత వచ్చి టాటా కంపెనీలో ఎర్గాన్ అని దొరుకుతుందండి. ఇది లీటర్ నీటికి 1 ml. దీనికి కాంబినేషన్గా రోకో, ఇది 1 లీటర్కి 1 గ్రాము. కాంబినేషన్గా ప్లాంటోమేషన్ అనేది 1 గ్రామ్ నుండి హాఫ్ గ్రామ్ దాకా కాంబినేషన్తో ఈ మూడు స్ప్రే చేసుకోండి. ఈ ఆకు కుళ్ళు కానీ, ఈ కాండం కుళ్ళు కానీ, కాయ కుళ్ళు కానీ, ఈ టిక్కా ఆకు మచ్చ కానీ, ఆకు మాడు కానీ చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఎర్గాన్ అనేది ఈ వర్షాల సమయంలో నేనైతే కంటిన్యూగా యూజ్ చేస్తున్నాను. ఒక పంట మీద రెండు నుంచి 3 స్ప్రేలు కూడా ఇచ్చాను. చాలా బాగుంది. ఈ వర్షాకాలం సమయంలో ఈ కాంబినేషన్తో స్ప్రే చేసుకోండి. చాలా వరకు ఈ మచ్చ రోగాలు అనేది కంట్రోల్ రావడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత నాలుగో మందు వచ్చి నెటివ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ టిక్కా ఆకు మచ్చకు కానీ, ఆకుమాడకు కానీ, ఆకు పండు బారడం కానీ ఈ నెటివ్ అనేది ఆల్రెడీ 2 కెమికల్స్ ఉంటాయి కాబట్టి దీనికైతే కాంబినేషన్ ఏం అవసరం లేదు. నెటివో దీనికి ప్లాంటోమైసిన్ అనేది కాంబినేషన్తో స్ప్రే చేసుకోండి. ఈ వర్షాకాలం సమయంలో చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ మందు కూడా. తర్వాత ఐదో మందు వచ్చి కొసైడ్ అండి, కాపర్ హైడ్రోక్లోరైడ్ అనేది. ఇదైతే ఈ వర్షాలు కంటిన్యూగా జల్లులు పడుతున్నాడు, ఈ టిక్కా ఆకుమచ్చ అనేది పైన డాట్లు పడతాయి. దీనికైతే చాలా బాగుంటుంది. ఇది వచ్చి లీటర్కి 1 గ్రాము స్ప్రే చేసుకోండి. ఈ వర్షా సమయంలో చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ ప్లాంటోమైసిన్ ఇవ్వండి. ఈ టిక్కా ఆకుమచ్చ కానీ ఆకుమాడు కానీ పూర్తిగా కంట్రోల్లో ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ నేను చెప్పిన 5 మందుల్లో ఒకటి మార్చి ఒకటి స్ప్రే చేసుకోండి. ఈ వర్షాల సమయంలో చాలా వరకు 100కి 99 వరకు 99% ఈ తెగుళ్ళు అనేది పూర్తి కంట్రోల్లో ఉంటాయి. తెగుళ్ళు వచ్చినప్పుడు కంటే కూడా రాకముందుగా అడ్వాన్స్గా కానీ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కొసైడ్ కూడా రాకముందే ఒక స్ప్రే చేసుకుంటే వర్షాలు వచ్చే మూమెంట్లో చాలా వరకు ఈ తెగుళ్ళు అనేది కంట్రోల్లో పెడుతుంది. ఈ ఏ కెమికల్స్ అయినా కానీ కంటిన్యూగా ఒకే కెమికల్ యూజ్ చేయకుండా ఒకటి మార్చి ఒకటి, ఒకటి మార్చి ఒకటి స్ప్రే చేసుకోండి. 100కి 99% రిజల్ట్ అనేది అవకాశం ఉంటుంది. ఈ వర్షాలు కంటిన్యూగా పడతా ఉంటే కొన్ని పరిస్థితుల్లో మందు కొట్టేదానికి అవకాశం ఉండదు కాబట్టి అలాంటప్పుడు అయితే ఈ కాపర్ ఆక్సీక్లోరైడ్ అనేది లేదంటే కాపర్ హైడ్రోక్లోరైడ్ ఈ కొసైడ్ కూడా డ్రిప్లో ఎకరాకు వచ్చి హాఫ్ కేజీ నుండి 1 కేజీ వరకు డ్రిప్లు యూజ్ చేసుకోండి. ఈ టిక్కా ఆకుమచ్చ కానీ ఆకుమాడు కానీ కంట్రోల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అది ఇవి కాకుండా కూడా మీకు ట్రెబుకోనజోల్ అని దొరుకుతుందండి. ఇది కూడా డ్రిప్లో యూజ్ చేసుకోండి. ఇది సల్ఫర్ రెండు కాంబినేషన్తో డ్రిప్లో యూజ్ చేస్తే ఈ టిక్కా ఆకుమచ్చ కానీ ఆకుమాడు కానీ ముందు కొట్టే సమయం అడ్జస్ట్ కానప్పుడు ఈ డ్రిప్లో యూజ్ చేస్తే కూడా చాలా బాగా రిజల్ట్ ఉంటాయి. ఈ కెమికల్స్ అయితే యూజ్ చేసుకోండి రైతన్నలు. వీడియో కన్నా నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి, అలానే తోటి రైతులకు షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.